రానున్న ఎన్నికల అనంతరం కేసీఆర్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పష్టం చేశారు. మరో రెండేళ్లలో తెలంగాణ రాష్ట్రం తిరిగి ప్రకాశవంతంగా వెలుగులు విరజిమ్ముతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ మాదాపూర్లోని సున్నం చెరువు ప్రాంతానికి హైడ్రా బాధితులతో కలిసి వెళ్లారు. అక్కడ కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ నివాసులతో మాట్లాడి ప్లాట్ల వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం హైడ్రా బాధితులతో కలిసి అక్కడే దీపావళి వేడుకలో పాల్గొన్నారు.
మీ అందరికి మేము మాటిస్తున్నాం, ఇంకో రెండేళ్లలో మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వం తప్పకుండా వస్తుంది. ముమ్మాటికి మీ ఒక్కొక్కరి పేరు ఇక్కడ రాపిచ్చిపోతా నేను కృష్ణారావు గారికి, మన శేర్లింగంపల్లి నాయకులకు నేను చెప్పి మొత్తం రాసుకొని నా దగ్గర కూడా పెట్టుకుంటా. ప్రతి ఒక్కరికి బ్రహ్మాండమైన ఇల్లు ఇచ్చి మళ్ళీ మీకు గౌరవంగా ఇళ్ళలో తీసుకుపోయే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి కూడా ఈ